హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా episode thirty six. Janu వాళ్ళ ఇంటికి వెళ్తాను అని గొడవ చేస్తూ ఉంటే కృష్ణ జానుని ఇంట్లోకి లాక్కొచ్చి డోర్ లాక్ చేసేశాడు. సిరి ఏమో వాళ్ళిద్దరిని చూస్తూ కూర్చుంది. అరే ఏంటే నీ బాధ నా జానమ్మ, ఇలా రా ఇక్కడ కూర్చో అని జానుని సోఫాలో కూర్చోబెట్టి కృష్ణ ఏమో కింద కూర్చున్నాడు. జాను చేతులని కృష్ణ చే కృష్ణ పట్టుకోవడంతో వదలరా అని తన చేతులని వెనక్కి లాక్కుంది. కృష్ణ అతడి చెంప కింద చేయి పెట్టుకొని జానుని చూస్తూ ఎందుకు ఏడ్చావే అని అడిగాడు. నేనేం ఏడవలేదు అని మళ్ళీ ఏడుస్తూ ఉంది జాను. మరి ఇవేంటే అని జాను కన్నీళ్లను తుడిచాడు కృష్ణ. నీకెందుకురా? మరి ఇంకెవరికి కావాలే? నీకైతే అవసరం లేదు కదా అంది జాను. ఆహా, అలా కూడా అనిపిస్తుందా బంగారం? ఇప్పటికే చాలా ఓపికగా ఉన్నాను. ఇప్పటికే చాలా ఓపికగా ఉన్నాను. నా ఓపికని టెస్ట్ చేసావనుకో ఖచ్చితంగా నా చేతిలో చస్తావు చెప్తున్నా అన్నాడు కృష్ణ. సిరి ఆ మాటలు విని రేయ్ అంది. అబ్బా నువ్వొక్కదానివి ఉండవే అని చెల్లిని కసిరాడు. అరే దాన్నెందుకు ఏడిపిస్తున్నావురా మరి అంది సిరి. దాన్ని నేనెక్కడ ఏడిపిస్తున్నానే, అదే ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావే అంటే చెప్పట్లేదు. ఏం చేయాలి నేను? నువ్వే చెప్పవే మరి అన్నాడు కృష్ణ. జాను ఏమైందే అని అడిగింది సిరి. ఏం కాలేదులేవే, మీ అన్నయ్యని మా విషయం ఇంట్లో చెప్పమంటే చెప్పట్లేదు అంది. సిరి కృష్ణ వంక చూడడంతో నువ్వు లోపలికి వెళ్ళు అన్నట్టుగా సైగ చేశాడు. సరే అని సిరి తన రూమ్కి వెళ్ళింది. సిరి వెళ్ళాక కృష్ణ జాను పాదం పట్టుకొని తన ఒడిలో పెట్టుకున్నాడు. జాను కృష్ణ చేసేది చూస్తూ ఉంది ఏం మాట్లాడకుండా. కృష్ణ జాను కాలివేళ్ళు ఒక్కోటి మెల్లిగా లాగుతూ ఓయ్ ఇటు చూడు జానమ్మ అన్నాడు. జాను ఏంటి అన్నట్టు కృష్ణ వైపు చూసింది. మన పెళ్ళి అవ్వకుండా ఎక్కడికి పోతుందే, చేసుకుందాం. నువ్వు ఇప్పుడంటే ఇప్పుడు నేను నీ మెడలో తాళి కడతాను. కానీ చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పు. సిరికి పెళ్ళి అవ్వకుండా నేను పెళ్లి చేసుకుంటే పెళ్లి కావాల్సిన అమ్మాయిని ఇంట్లో పెట్టుకొని అబ్బాయికి పెళ్లి చేశారు అని అందరూ అనుకుంటారు కదా, నువ్వే చెప్పు అన్నాడు.
సిరికి పెళ్ళి అయ్యాక ఖచ్చితంగా నెక్స్ట్ మన పెళ్ళి, ఓకేనా? అప్పటి వరకు నువ్వు ఇలా ఏడ్చి గోల చేసి నన్ను బాధ పెట్టకే తల్లి. నువ్వు అలా ఉంటే నాకేం బాగోదు బంగారం. నేనేమైనా కావాలి అని నిన్ను దూరం పెడుతున్నానా చెప్పు? నేను కూడా లైఫ్లో మంచి పొజిషన్లోకి వస్తేనే కదే నిన్ను మన పిల్లల్ని బాగా చూసుకునేది. కాస్త ఓపిక పట్టు అంతే బంగారం. అన్నీ సెట్ అయ్యాక నేనే మన రెండిళ్లల్లో మన పెళ్లి గురించి మాట్లాడతాను. వాళ్ళు ఒప్పుకోలేదు అనుకో, ఆ నెక్స్ట్ ఏంటి అన్నట్టు కృష్ణ వైపు చూసింది జాను. ఏముందే, లేచిపోవడమే అంతే, మనకి ఇంకో ఛాన్స్ లేదు బంగారం అన్నాడు కృష్ణ. సరే ఇప్పటికైనా నీ కోపం పోయిందా అన్నాడు. అంది జాను తన కాలిని వెనక్కి తీసుకుంటూ. అంటే మంచిగా చెప్పు. నువ్వు ముందు కింది నుండి లేకన్నా. అబ్బా ఇలా కూడా బాగుందే అని జాను ఒడిలో తల పెట్టుకున్నాడు కృష్ణ. జాను కృష్ణ హెయిర్లో వేళ్ళు పెట్టి నిమురుతూ తిన్నావా ఏమైనా అంది. ఊహు ఎక్కడే, నీ అన్నలతో తాగి వచ్చేసరికే ఈ టైం అయ్యింది, ఏం చేయమంటావు అన్నాడు. అంటే తాగి ఇవన్నీ కబర్లు నాతో చెప్పావా ఏంట్రా అని కృష్ణ జుట్టుని గట్టిగా లాగింది జాను. ఒసే నీ అబ్బా, అరే నేను తాగకున్నా ఇవే మాటలు చెప్పేవాడినే అన్నాడు. నాకు డౌట్నేలే, కానీ తాగి అలానే ఉంటావా, తినవా అంది జాను. నువ్వే తినిపించు అన్నాడు కృష్ణ. నువ్వు ముందు లేచి సోఫా సోఫాలో కూర్చో, నేను తీసుకొస్తాను. అలా అంటావా, అయితే ఓకే అని కృష్ణ లేచి సోఫాలో కూర్చున్నాడు. ఓయ్ సిరి, నువ్వు తిన్నావా అని బయట నుండే అరిచింది జాను. ఇంకా లేదే అంది సిరి. రా మరి నువ్వు కూడా అని ఒకే ప్లేట్లో అన్నం కర్రీ తీసుకువచ్చి అన్నకి చెల్లికి ఇద్దరికీ తినిపించింది జాను. ఇక చాలు వదినమ్మా అంది సిరి. జాను ఆ మాటకి నవ్వుతూ ఇదిగో వాటర్ తాగు అని బాటిల్ ఇచ్చింది సిరికి. సిరి వాటర్ తాగుతూ అయ్ వదినమ్మ సిగ్గుపడుతుంది రోయ్ అన్నయ్య అంది. ఏ నువ్వు ఆపవే అని కృష్ణకి తినిపిస్తూ ఉంది జాను. ఓయ్ ఇక నాకు కూడా చాలే, నువ్వు తినింకా అన్నాడు కృష్ణ. నేను తినేశాను అప్పుడే అంది జాను.
అవును, ఇంట్లోకి వెళ్ళి రూమ్ డోర్ మూసుకొని పడుకున్నావు ఇప్పటిదాకా, ఇంకా నువ్వెప్పుడు తిన్నావే అన్నాడు కృష్ణ. నాకు ఆకలి లేదు వదిలేరా అంది జాను. వదలను కానీ సిరి దానికి భోజనం పెట్టుకురాపో అని చెప్పాడు కృష్ణ. సరే అన్నయ్య అని జానుకి భోజనం పెట్టుకు వచ్చింది సిరి. నువ్వు తింటావా తినిపించమంటావా అన్నాడు కృష్ణ. ఏం అవసరం లేదు నేను తింటాను అని జాను సిరి పక్కన కూర్చొని తింటూ ఉంది. తను తినడం అయిపోయాక మీరిక పడుకోపోండి అని జాను మొబైల్కి మెసేజ్ చేశాడు కృష్ణ. ఒక కిస్ ఇచ్చి వెళ్ళవే అని. జాను కృష్ణని చూస్తూ రే మీ చెల్లి ఇక్కడే ఉంది కనబడట్లేదా అని టైప్ చేసి పంపింది మెసేజ్. నువ్వేమైనా చేసుకో నాకు మాత్రం ముద్దు కావాలి అని మెసేజ్ చేసి గుడ్ నైట్ ఇక పడుకోండి అని కృష్ణ అతడి రూమ్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.